పొగడటం సేవకుని లక్షణం కాదు. పొగడటం సేవకుని లక్షణం కాదు, సరిచేయటమే సేవకుని లక్షణం. ఇదే ప్రేమ కలిగిన లక్షణం. పిల్లోడు తప్పు చేస్తే ఏం చేస్తాం? ఏయ్ అని అంటావా? భలే చేస్తున్నావు నాన్న, బాగా చేయి బాగా చేయి అని అంటావా? చెప్పు, నీ నీ పిల్లల్ని చెప్పు, నీ కూతురికి నువ్వు చెప్పు, నీ కొడుకు నువ్వు చెప్పు. ఏం చేస్తావు? నీ మనవడికో, నీ మనవరాలకో, నీ ఇంట్లో వాళ్ళకో, ఎవరికో చెప్పు. తప్పు చేశాడు సరి చేసుకోమని చెప్తావా? గద్దిస్తావా? బుద్ధి చెప్తావా? సరి చేయట సరి చేయబడి వాడు బాగుపడాలని కోరుకుంటావా? వాడిని పొగిడి పొగిడి తప్పు భలే చేశారు, దొంగతనం బాగా చేశారు, ఇంకో దొంగతనం చేసి తీసుకురారా రారా అంటావా? ఇంకో మోసం చేయరా చేయరా అంటావా? ఈరోజు ఎవరినో మోసం చేసిన రేపు నిన్ను మోసం చేయడా? ఈరోజు ఎవరికో తప్పు చేసినా నీ ఇంట్లో తప్పు చేయడా? ఈరోజు ఎక్కడ బయట పాపం చేసిన.